నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. మరోపక్క చూసుకున్నట్లయితే AP deputy CM Pawan Kalyan గారు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. మరి ఈ పర్యటన ఉత్కంఠంగా కూడా ఉంది. అసలు దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు AP Kamma corporation director Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఒక పక్క కేబినెట్ మీటింగ్, మరో పక్క Pawan Kalyan గారు ఢిల్లీలో పర్యటన. మరి తాజా రాజకీయ పరిణామాల గురించి కూడా అమిత్ షాతో మాట్లాడతారు ఆయన అన్నట్టుగా కూడా తెలుస్తుంది సార్. మరి అసలు ఈ పర్యటన ఏ విధంగా చూడాలి? తాజా రాజకీయ పరిణామాలే కాకుండా ఇంకేమైనా మాట్లాడే అవకాశాలు ఉన్నాయంటారా?
ముందుగా ఇవాళ క్యాబినెట్ సమావేశం అనేటువంటిది దానికంటే ముందే Pawan Kalyan గారు అమిత్ షా గారితో అపాయింట్మెంట్ ఖరారైందండి. చాలా ముందుగా ఖరారైన అపాయింట్మెంట్ అదిని. తర్వాత Pawan Kalyan గారు అమిత్ షా గారిని ఒకళ్ళనే కాకుండా ఇంకొక ఇద్దరు మంత్రులు కలుస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా ఏముంటాయంటే రాష్ట్రానికి ఆయన శాఖకు సంబంధించిన నిధులు ఒక అంశం ఉంటుంది. అలాగే రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయం కూడా ఈయన ప్రస్తావిస్తారు, చాలా బాధ్యత కలిగిన మంత్రిగా. అంతేకాకుండా అమిత్ షా గారితో చర్చించే ఒక ప్రత్యేకమైన విషయం ఉంటుంది. ఇది చాలామంది సర్కిల్స్లో, మీడియా సర్కిల్స్లో ఇది నడుస్తూ ఉంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ ఆగడాలు ఎక్కువైపోయినాయి, ప్రజల నుంచి ప్రతిస్పందన కొంచెం నిరసన వ్యక్తమవుతుంది కొన్ని విషయాల్లో, వీళ్ళ మీద చర్యలు లేవని పార్టీల కార్యకర్తలు అలాగే సాధారణ ప్రజలందరూ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. దీని మీద మనం ఒక నిర్ణయం తీసుకోవాలి, ఎలా తీసుకుంటే బాగుంటుంది అనేటువంటిది కొంత కూటమి ప్రభుత్వం కాబట్టి Pawan Kalyan గారు ఈ విషయాన్ని వాళ్ళ దగ్గర మాట్లాడి చర్చించి వాళ్ళ దగ్గర నుంచి గో హెడ్ అనేటువంటి ఒక మాట కోసం కూడా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వీళ్ళు చట్టం తన పని తాను చేసుకుని ఇద్దాం, మనం సంక్షేమం అభివృద్ధి రాష్ట్రాన్ని బాగు చేసుకునే పనిలో ఉందాం, వాళ్ళ మీద వాళ్ళు చేసిన తప్పులకి చట్ట ప్రకారం వెళదామని చెప్పేసి అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రారా కొట్రా అన్నట్టు అడుగుతున్నారు. వాళ్ళు ప్రతి ఊడిని రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, దారుణంగా దూషిస్తున్నారు. దాని మీద ఏదైనా కేసులు పెడితే ఇదిగో మా మీద అక్రమంగా కేసు పెట్టారని ఎడుతున్నారు, రోధిస్తున్నారు, బోరు బోరుమని విలపిస్తున్నారు. ఈ పెంట న్యూసెన్స్ కింద ఉంది వీళ్ళకి, ఇది చికాగ్గా ఉంది కూడా. ఒక పక్కనే మనం పద్ధతిగా వెళదాం, రాజకీయాలంటే రాజకీయాల్లాగా ఉండాలి, రాజకీయ ప్రత్యర్థులే కానీ వ్యక్తిగత వైరం లేదు అన్నట్టుగా బిహేవ్ చేద్దామని చూస్తున్నారు వీళ్ళు. వాళ్ళు మాత్రం వాళ్ళు కయ్యాన్ని కాలు దూకుతున్నారు. జోగి రమేష్ చూడండి, జైలుకి వెళ్ళి వచ్చాడు, మూసుకుని ఇంటికి వెళ్ళి శుభ్రంగా పడుకుని కాళ్ళు గట్రా కాపడాలు పెట్టించుకోకుండా చంద్రబాబు మీ ఇంటికి వస్తాను, మీ ఉన్నట్టు ఇంటికి వస్తాను ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. పేరు నాని అయితే రెచ్చిపోయి మాట్లాడాడు. ఇది దేనికి సంకేతం? వాళ్ళు కావాలి రెచ్చగొట్టినట్టు కదా. రోజా గారు మొన్న ఏం మాట్లాడింది చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, Pawan Kalyan గారి గురించి రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెమ్మసాని చంద్రశేఖర్ ఎవరో ఎంపీ అంట ఇది మాట్లాడుతున్నాడు. ఇలాంటివన్నీ ఎలా ఉందంటే ఈసడింపుగా, లెక్కలేనితనంగా. ఇప్పుడు లెక్కలు నువ్వు లెక్క చేయాల్సిన అవసరం లేదు. మీ ఇద్దరు విడివిడిగా, నువ్వు ఒక వ్యాపారస్తుడు, ఆయన ఒక వ్యాపారస్తుడు అయితే నువ్వు లెక్క చేయక్కర్లేదు. ఒక రాజకీయాల్లో ఉన్నారు, ప్రజలకు బాధ్యత వహించి పదవులు ఆయన ఉన్నాడు. నువ్వు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేసావు, నువ్వు బాధ్యుడివి మాజీ ముఖ్యమంత్రిగా, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే రాజకీయాల్లో ఉన్నావు, ఓ పార్టీకి అధ్యక్షుడి. కొంత ప్రివిలేజు, ఆనరు, మర్యాద, మన్నన, ఎదటి వాళ్ళు గౌరవం ఇవ్వటం, నువ్వు తీసుకోవటం అనేటువంటి జరగాలి. నువ్వు అటువంటి ఏం పాటించట్లేదు కాబట్టి నాలాంటోడు కూడా నిన్ను ఏమయ్యా జగన్ అని మాట్లాడుతున్నారు. అది నువ్వు ఏడుతూ కూర్చుంటున్నారు మీ వాళ్ళు. ఏదైనా అంటే చెప్తే వింటలేదు వీళ్ళు, ఎవరైనా కొడితే ఏడుతున్నారు. నువ్వు కరెక్ట్గా ఉంటే నిన్ను ఎవడైనా అంటే వాళ్ళకే సిగ్గేస్తుంది, ఇదేంటి ఇంత పద్ధతిగా ఉన్నాడు మనిషి అని. మీకు ఏమి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత పద్ధతిగా ఉన్నా, లోకేష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి బర్త్డే కట్ట విషెస్ చెప్పి జగన్ అన్న బాగున్నావా అని మాట్లాడుతున్నా కానీ మీరేమో కనీసం వాళ్ళ సమాధానం కూడా సరిగ్గా చెప్పరు. దాంతో మీ నీచ కురచబుద్ధి బయటపడతా ఉంది. ఖచ్చితంగా Pawan Kalyan గారు క్యాబినెట్ సమావేశంలో ఉండాల్సిందే. అయితే ఆయన ఏమనుకుంటున్నారు, ఇప్పుడు చంద్రబాబు గారు వేరు, Pawan Kalyan గారు వేరు కాదు, వాళ్ళిద్దరూ మనుషులే వేరు కానీ ఆత్మ ఒకటే అన్నట్టుగా ఉన్నారు వాళ్ళ వ్యవహారం, లోకేష్ గారు కానీ వీళ్ళంతా. పైగా ఆయన ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఆయన చెప్పాల్సినది ఏదో ఆయన తరపున వాళ్ళ మంత్రులు చెప్తారు, అది పెద్ద సమస్య కాదు, చంద్రబాబు గారు హ్యాండిల్ చేయగలుగుతారు. ఇప్పుడు ఇది ముందుగా ఖరారైన అపాయింట్మెంట్లు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు, పార్టీల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ఆర్థికంగా ఈ రకమైన నేరపూరిత చర్యల మీద చర్యలు తీసుకునే విధంగా ఉండడానికి దోహదపడుద్ది. డెఫినెట్గా Pawan Kalyan గారు వెళ్ళొచ్చి వచ్చిన తర్వాత కూడా కొంత మార్పులు కనిపిస్తాయి. కొంతమందిని ఏం లేదండి, ఇప్పుడు ఈ దర్యాప్తులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందుకు వచ్చి ఆగున్నాయి కొన్ని. అంతేకాకుండా ఇప్పుడు సుబ్బారెడ్డి కానీ, ఇప్పుడు నెయ్యి విషయంలో అది కల్తీ, అసలు నెయ్యే వాడలేదని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఇదిగో జంతుకోవు లేదు, నెయ్యే వాడలేదంటే జంతుకోవు, వాళ్ళు ఎంత సిగ్గులేని వ్యవహారం అంటే అడ్డగోలుగా వాదిస్తున్నారు వాళ్ళు. అతను పడుకున్న గుర్రం లేపు తనిచ్చుకున్నాడు, సుప్రీంకోర్టు ద్వారా దర్యాప్తు సంస్థలు ఏర్పాటు చేయించుకున్నాడు, వాళ్ళే చెప్పారు అసలు నెయ్యే కాదురా బాబు, అదంతా కెమికల్గా ఇంట్లో కూర్చుని వండేశారని చెప్తున్నారు. అసలు పాలు లేకుండా, గేదెలు లేకుండా, ఆవులు లేకుండా ఆ నెయ్యి వచ్చేసింది. అది కల్తీ నెయ్యి, అసలు నెయ్యే కాదు కదా. ఆ మాత్రానికి నెయ్యి లేనప్పుడు కల్తీ ఏంటంటే అంటారు కూడా వాళ్ళు, అంతే కదా. వాళ్ళు మాట్లాడే మాట అలాగే ఉంది, అంతే కదా. మరి నెయ్యే లేనప్పుడు కల్తీ ఏంటి అంటారు వాళ్ళు. అంటే మీరు ఎంత అపచారం చేశారనేటువంటి తెలియదు. కోట్లాది మంది భక్తులు విశ్వాసాలు దెబ్బతీశారు. ఇప్పుడు అందులో జంతుకోవు కలిసింది చంద్రబాబు నాయుడు గారు అన్నాడో క్షమ, వాళ్ళకి తెలియంది ఏంటంటే ఇప్పుడు కూడా ఉంది అది. కోట్లాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతినకుండా ఉండడం కోసం దాన్ని హైడ్ చేశారు అంతే. బయటకు ప్రచురం కోర్టుకు వచ్చిన దాంట్లో ఉంటుంది.
రేపో మాపో తీసుకెళ్తారు. సుబ్బారెడ్డి ఏం వదిలిపెట్టరండి, ఎవరిని వదలరు. ఈ విషయంలో మనమే కొంచెం తొందరపడుతున్నాం. మన ఆత్రం, మనకు తొందర ఉంది కదా, మనకి ఇవాళ ఇప్పుడు అయిపోవాలి అరెస్ట్ అంటే కుదరదు. ఎందుకంటే వాళ్ళు చాలా తెలివైన నేరస్తులు, నేరం చేసిన తర్వాత ఎలా తప్పించుకోవాలో తెలిసిన వాళ్ళు, చట్టాల పట్ల పూర్తిగా అవగాహన ఉంది, అందులో ఉన్న లొసుగులు ఎక్కడున్నాయి, అందులో కన్నాలు ఎక్కడున్నాయి, బయటికి పారిపోవటం అనేటువంటి పూర్తిగా అవగాహన ఉంది వాళ్ళకి. పైగా వాళ్ళు డబ్బు వెచ్చించి సమర్థుడైన ఎక్కువగా అడ్డగోలుగా వాదించే వాళ్ళు పెట్టుకోగలుగుతాడు. వాళ్ళకున్న పరపతి ఉపయోగించి కొంత వెసులుబాటు, కొంత అనుకూలమైన ఆటలు తెచ్చుకోగలుగుతారు. ఇది అందరికీ తెలిసిందే. అయినా సరే చట్టం కానీ న్యాయస్థానాలు కానీ నిన్ను వదిలిపెట్టవు. వాళ్ళకి ఎప్పుడన్నా దొరికితే తాత్కాలిక ఉపశమనం దొరుకుద్ది, శాశ్వతంగా. ఇప్పుడు చూడండి, ఆయన కేసుల నుంచి బయటకు వచ్చేయగలిగాడా? తాత్కాలిక ఉపశమనాలు, ఉపశమనం మీద ఉపశమనం, ఉపశమనం మీద ఉపశమనం, 13 ఏళ్ళు గడిచిపోయింది. వాళ్ళకి కూడా సిగ్గేస్తుంది, ఇదేట్రా బాబు అని చెప్పేసి. దర్యాప్తు సంస్థలతో పాటు అందరికీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కేసు వల్ల ఈ దేశానికే మచ్చొచ్చింది. న్యాయ వ్యవస్థకి, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థకి, పొలిటికల్ శాసన వ్యవస్థ కూడా మచ్చ కింద కనపడుతుంది. అందరూ కూడా వీటి మీద అనుమానాలు వచ్చేసినాయి అందరికీ. కాబట్టి డెఫినెట్గా అతను ఉపేక్షించరు ఏమీ. ఈ విషయం కూడా చర్చకు వస్తుంది. చర్చకు వస్తే అమిత్ షా గారు ఎన్నాళ్ళ అండి తీసుకోండి, చేయండి, మేమేం వద్దన్నామా అన్నాడు అనుకో ఆయన, వెంటనే మొదలెడతారు. గవర్నర్ గారు కూడా వెంటనే ఇలా వీళ్ళు వెళ్ళకుండానే సంతకం పెట్టి పంపించేస్తాడు, ఇలాగ తీసుకెళ్ళి కూర్చోబెడతారు. ఇది జరుగుద్ది. క్యాబినెట్ సమావేశంలో చర్చ జరుగుద్ది. అవసరమైతే ఫోన్లో మాట్లాడుకుంటారు. ఆయన వచ్చిన తర్వాత వివరం చెప్తారు జరిగింది. ప్రకటన వస్తుంది కదా బయటికి, దానికన్నా ముందే వాళ్ళు చర్చించుకుంటారు. అసలు ఏం మాట్లాడదలుచుకున్నారో కూడా చర్చ చేసుకుంటూ ఉంటారు. ఏముంది, వాళ్ళు విడివిడిగా ఏం లేరండి.
అంటే మొత్తానికి ఈ ఆగడాలన్నీ కూడా చెక్ పెట్టేందుకే
మీకు ఖచ్చితంగా ఇప్పుడు చిల్లర కేసుల విషయం వెళ్ళరు, కానీ ముఖ్యంగా ప్రధానంగా బీజేపీకి హిందూ మతం అనేటువంటిది, ఆ హిందూ ధర్మం అదో బేస్ వాళ్ళకి. అక్కడ దెబ్బ పడుతున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు చర్యలు ఉంటాయి. కొంతమంది స్వామీజీలు వాళ్ళు సరిగ్గా మాట్లాడలేదు. ఏదైనా గుడి కూల్చేశారంటే గంగిర్లు ఎత్తిపోయి వచ్చి మాట్లాడేస్తూ ఉంటారు పింక్ డైమండ్ గురించి. అది గరగాట ఆడిన వాళ్ళు ఎవడో మాట్లాడలేదు. ఇప్పుడు తప్పు కదా అది. ఇలాంటి వ్యత్యాసాలు వస్తున్నాయి. మనం దీని మీద సరైన చర్యలు తీసుకోకపోతే ఎవడో ఆసక్తి పోతుంది అందరికీ. దీన్ని పట్టించుకుని కూడా లేకుండా పోయి మన అసలు జీవన విధానం హైందవ ధర్మానికే దెబ్బ అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు వాళ్ళు. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకపోవచ్చు ఇందులో, కానీ అతను ముఖ్యమంత్రిగా ఉండగా అతను నియమించిన వాళ్ళు, ఆ చైర్మన్ అధీనంలో అది ఉండగా అతనికి
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా
ఎందుకు ఉండదు అసలు? వాళ్ళ అనుమతి లేకుండా చేయరు దీన్ని. వేరే వాళ్ళు ఎవరైనా అయితే కొంచెం స్వతంత్రత ఉంటుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతిదీ కూడా సెంట్రలైజ్డ్. అలాగే సుబ్బారెడ్డి తెలియకుండా అనే ఆ కల్తీని అనే ఆ నెయ్యి వాడారంటే, నెయ్యి లాంటి పదార్థాన్ని వాడారంటే ఎవరు నమ్మరు. ఆల్రెడీ అతను అనుబంధ ఛార్జ్ షీట్లో అతని పేరు కూడా వస్తుంది. కాబట్టి దీని గురించి ఎవరు ఎక్కువ వర్రీ అవ్వక్కర్లేదు కదా, వేచి ఉండాలి కొన్ని విషయాల్లో. ఎందుకంటే ఆషామాషీగా అప్రమత్తంగా లేకుండా అతని మీద కేసు పెట్టి లోపలేస్తే వెంటనే వచ్చేస్తాడు. పైగా జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా ఉన్న వాళ్ళు జీపీలు పీపీలు చాలామంది ఉన్నారు మొన్నటిదాకా. వాళ్ళందరూ ఉండగా ఏం చేస్తారంటే వాళ్ళు బెయిల్ వచ్చినప్పుడు వాళ్ళు మన చేతులు కళ్ళు మూసుకుని ఎదురవుతూ ఉంటారు, అది పట్టించుకోరు, అడ్డుకోరు బెయిల్ ఇవ్వకూడదని. బెయిల్ న్యాయమూర్తి ఏం చేస్తాడు? జడ్జి గారు అటు ఇటు వాదనలు విని బలమైన వాదన వైపు అతను అంగీకరిస్తే దానికి ఏకీభవిస్తే కనుక తీర్పిస్తారు. ఇప్పుడు బెయిల్ ఇవ్వకూడదని చెప్పేసి పీపీ గారు మాట్లాడి తెచ్చుకోండి అనడానికి ఇచ్చేస్తారు అంతే. అలాగే మట్టగిడసల్లో జారిపోయారు చాలామంది. మనం పాపం అనవసరంగా ఆన్లైన్లో తిట్టుకుంటాం. చాలా ఈ సిస్టంలో చాలా ఉంటాయి లొసుగులు, దాన్ని వాడుకుంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళారు చాలామంది. అందుకనే ఎన్నాళ్ళ ఆలస్యం చాలామంది తెలుసుకోవాల్సింది అది. కొన్ని వ్యవస్థల్లో కొంత వాళ్ళ మనుషులు ఉంటారు, ఆ మనుషులందరూ వాళ్ళ సమయం అయి పక్క పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎదురుగాలు వేస్తూ ఉంటుంది. ఇది జరిగింది.
మరి మొత్తానికి రాష్ట్రంలో వైసీపీ చేస్తున్నటువంటి ఆగడాలకి చెక్ పెట్టే ప్రయత్నంలో భాగంగానే Pawan Kalyan గారు అమిత్ షాని కలవబోతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.